నంద్యాలలో మినీ చికెన్ మేళకు భారీ స్పందన. నంద్యాల చికెన్ అంటే ఇష్టపడని మాంసాహార ప్రియులు ఉండరు. ఆదివారం వచ్చిందంటే తమకు ఇష్టమైన చికెన్ను తినడం కోసం ఎంతైనా ఖర్చు చేస్తుంటారు. ప్రస్తుతం బర్డ్ ఫ్లూ ప్రచారాలతో తగ్గిన చికెన్ అమ్మకాలను పెంచుకునేందుకు నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం (రాజ్ టాకీస్) నందు మినీ చికెన్ మేళను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరయ్యారు. స్థానిక చికెన్ దుకాణాల యజమానుల ఆధ్వర్యంలో ప్రజలకు ఉచితంగా చికెన్, చికెన్ పకోడీ, చికెన్ లాలీపాప్, ఉడకబెట్టిన కోడిగుడ్లును అందజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, జిల్లా కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ చికెన్ మంచి పోషకాహారమని దీనిని తినడం సురక్షితమే అన్నారు. డెబ్బై డిగ్రీల సెంటిగ్రేడ్ కంటే ఎక్కువ వేడిలో చికెన్, గుడ్లు వండడం వలన ఒక వేళ బర్డ్ ఫ్లూ వైరస్ ఉన్నా చనిపోతుందన్నారు. ప్రజలలో ఉన్న అపోహలను తొలగించేందుకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రజలు అపోహలు నమ్మవద్దని హ్యాపీగా చికెన్ తినొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పట్టణ అధ్యక్షులు మునియార్ ఖలీల్, డిసి మెంబర్ చాబోలు ఇలియాస్, నంద్యాల మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి మాండ్ల గుర్రప్ప, రైతునగరం హరిబాబు, చికెన్ షాపులో యజమానులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు. నేను కూడా చూసాను, నేను ఈస్ట్ గోదావరి జిల్లా పోయింటి రాజమండ్రికి, అన్ని చేపలు పెట్టినారు ఆడ ఐదు ఆరు ఇరవై ఏడు ఎనిమిది రకాలు. ఏమైనా చికెన్ లేదు అంటే చికెన్ ఇక్కడ బ్లడ్ ఫ్లూ వచ్చింది కాబట్టి చికెన్ అంతా అవాయిడ్ చేసినాం సార్. దీనివల్ల డాక్టర్లు అవేర్నెస్ క్రియేట్ చేసినారు కదా. అరవై డిగ్రీలు సెంటీగ్రేడ్ బాయిల్డ్ అయితే ఏ రోగం కూడా ఉండదు అన్నీ కూడా. కాబట్టి చికెన్ తినడం అవసరము. చికెన్ ఎగ్ అనేది ప్రోటీన్స్ పెరుగుతాయి కాబట్టి తప్పకుండా తినండి. దానివల్ల డేంజర్ ఏం లేదు. మీరు బాగా ఉడకబెట్టండి, ఇంకా డేంజర్ ఉంటాయి. మీరు హండ్రెడ్ డిగ్రీస్ పెట్టారు తర్వాత. కానీ ఊరికే చికెన్ మార్కెట్ స్మాష్ చేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే దాని మీద చాలామంది ఆధారపడి ఉన్నారు, దాని మీద చాలామంది బతుకుతూ ఉన్నారు ఆ వ్యాపారం చేసుకొని. దాని ఊరికైనా ఒక బర్డ్ ఫ్లూ ఎక్కడో వచ్చిందని చెప్పి దానికి ఊరికే ప్రచారం చేసి పెద్ద ఎత్తున తింటే ఏదో రోగాలు వస్తాయని చెప్పి అనేటువంటిది ఏం లేదు. కాబట్టి ప్రజలకు అవేర్నెస్ రావాలి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, డాక్టర్లు చెప్తా ఉన్నారు దీనివల్ల ఏం డేంజర్ లేదు, తినండి మీరు అని చెప్పి. కాబట్టి తినండి, దీనివల్ల ఏమి నష్టం ఉండదు. దీనివల్ల నష్టం దీనివల్ల ఏమైనా ఇంతకుముందు ఎప్పుడో చెప్పారు, వ్యవసాయ వేసవి కాలం వచ్చినప్పుడు కొంతవరకు వస్తుంది అది. ఎందుకంటే ఒకటి చోట గుంపుగా ఉంటాయి కాబట్టి దానికి కొంచెం కంటామినెంట్స్గా ఏదైనా ఉంటే డిసీజ్ వస్తాయి.
కాబట్టి ఆ డిసీజ్ వచ్చి మనకు కూడా చెప్పారు. కరోనా మనుషులకు రాలే, పశు పక్షులకు వచ్చింది. అప్పుడు అందరం కరోనాలు ఇప్పుడు అది కోళ్ళే కదా తినేది, కోళ్ళు గుడ్లు కోళ్ళు గుడ్లు తిన్నాము, ఇప్పుడు ఏం వచ్చింది? కాబట్టి ఇవన్నీ వచ్చింది అనవసరంగా దీన్ని ప్రచారం చేయడము. కరోనాలో ఉన్నప్పుడు కోళ్ళు దొరకలేదు, గుడ్లు దొరకలేదు, ఆ రకమైన పరిస్థితి అనేది. ఏదేమైనా సరే అది జరిగిపోయి అయిపోయింది. అది పాండమిక్, అటువంటి దురదృష్టకర సంఘటన మళ్ళీ రాకూడదు భగవంతుని కోరుకుంటున్నాం. కాబట్టి దీనివల్ల నష్టం లేదు. కాబట్టి దీన్ని బాగా బాయిల్ చేయండి. ఎంత బాయిల్ చేస్తే అంత మీకు మంచిది. మీకు అంత అనుమానము డౌట్ ఉంటే కాబట్టి సిక్స్టీ డిగ్రీస్ మించిపోయిన తర్వాత చేస్తే ఏం పర్వాలేదు అని చెప్పి డాక్టర్లు గారు చెప్పారు, మేధావులు చెప్పినారు, అందరు సైంటిస్టులు కూడా చెప్పినారు. కాబట్టి దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేసి ప్రజలు కూడా తెలియజేయాలి. ఎందుకంటే మార్కెట్ ఎంత అయిపోయింది, బాగా డల్ అయిపోయింది కదా.
Ten percent.
కొనేవాడు రేటు టెన్ పర్సెంట్కి వచ్చిందా? ఓహో, ఎందుకంటే పండగ వస్తుంది కాబట్టి, రంజాన్ పండుగ పెద్ద పండుగ, దానికి చాలామంది వ్యాపారస్తులు వ్యాపారాలు జరుగుతాయి. కాబట్టి దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేసి దాన్ని దయచేసి దీన్ని వేరే రకంగా అనుకోకుండా దీనివల్ల వేరే జబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేయాలో దాన్ని బాగా ఉడకబెట్టుకుని తింటే ఏ పరి ఏ ఏ జబ్బులు కూడా రావని చెప్పి తెలియజేస్తాను.
Thanks.